హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథలో మనం ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మన పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు, మొక్కై వంగనిది మానై వంగునా అని. అసలు ఏంటిది? దీన్ని సామెతగా కూడా చెప్తారు తెలుసా? అసలు ఇంతకీ దీని వెనక అర్థం ఏంటో తెలుసా? మొక్క చిన్న మొక్కగా ఉన్నప్పుడు ఎంత పెద్ద చెట్టు అయినా నాటిన తర్వాత అది మొక్కగానే ఉంటుంది కదా, చిన్నగానే ఉంటుంది కదా. అది పెరిగేటప్పుడు అది ఎలా పెరుగుతుందో అది పెద్దయ్యాక ఆ చెట్టు కూడా, అంటే ఇంత లావుగా అయిపోయే చెట్టు సైతం అది ఎలా ఫస్ట్లో వంచబడుతుందో అలాగే పెరుగుతుంది. సపోజ్ మనం కనుక ఒక పెద్ద చెట్టుకు సంబంధించిన మొక్కను నాటినప్పుడు అది చిన్నగా ఉన్నప్పుడు మనం అది స్ట్రైట్గా పెరగాలని చెప్పి మనం దానికి ఏదైనా కర్ర కట్టి కనుక పెంచితే అది స్ట్రైట్గా పైకి పెరిగిపోతుంది. అలా కాదని మనం డిజైన్స్గా వంచి వంచి కట్టామనుకోండి ఒక బద్దను ఏదైనా, ఆ మొక్క అలాగే పెరుగుతుంది. సో మొక్కై వంచగలుగుతాం. కానీ ఒకవేళ మనం ఏం కట్టకుండా వదిలేసామనుకోండి, సపోజ్ అది స్ట్రైట్గా పెరిగింది అనుకోండి, మనం వంకరగా చేసి పెంచాలనుకున్నాం అనుకోండి, దాన్ని వంచలేం. అలాగే వంకరగా పెరిగిపోయిన దాన్ని స్ట్రైట్గా పెంచాలనుకున్నాం అనుకోండి, దాన్ని పెంచలేం. అదే మరి చెప్తారు పెద్దలు, ఏమంటారంటే మొక్కై వంగనిది మానై వంగున. అంటే మొక్కగా ఉన్నప్పుడే మనం ఏదైనా సరే ఎటు కావాలన్నా మనం మార్చి పెంచుకోగలుగుతాం. కానీ పెద్ద అయిపోయాక, ఆ చెట్టు పెద్ద అయిపోయాక మనం దాన్ని అది బాగా దాని మాను చాలా గట్టిగా వచ్చేసాక మనం దాన్ని వంచలేం. ఇదే పద్ధతి మనకి కూడా వర్తిస్తుంది. చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళ బుద్ధి, అంటే వాళ్ళ ఆలోచన విధానం కానీ వాళ్ళ ప్రవర్తన కానీ, అంటే బిహేవియర్ కానీ మనం మార్చగలుగుతాం. కానీ ఒకసారి పెద్ద అయిపోయాక వాళ్ళకి ఏర్పడిపోయిన చెడు బుద్ధుల్ని, మంచి బుద్ధులైతే మార్చాల్సిన అవసరమే లేదు కదా, కానీ వాళ్ళకి ఏర్పడిపోయిన చెడు బుద్ధుల్ని మార్చాలంటే అది చిన్న వయసులోనే, స్టార్టింగ్ టైంలోనే మార్చాలి. అలా పెద్దగా అయిపోయిన తర్వాత మార్చాలి అంటే అది ఎవ్వరి తరం కాదు. ఏదో గట్టి దెబ్బ తగిలి తప్పనిసరి మారటం తప్ప, మామూలుగా ఒక మనిషి మంచిగా బతకాలంటే ఆ బుద్ధులు అనేవి మంచి బుద్ధులు చిన్నప్పటి నుంచే రావాలి. చెడు బుద్ధులు ఏమైనా ఉంటే చిన్నప్పుడే పోవాలి. ఇంతకీ ఈ కథలో అసలు ఏం జరిగిందో తెలుసుకుందామా? ఈ మొక్కై వంగనిది మానై వంగున అనే విషయం ఈ కథ ఎలా నిరూపించిందో చూద్దాం. ఒకరోజు గురువుగారు తన ప్రియమైన శిష్యుడితో దగ్గరలో ఉన్న ఒక అడవికి బయలుదేరి వెళ్ళాడు. పిల్లలు, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ కథలన్నీ కొంచెం పాతకాలానికి సంబంధించినవిగా ఉంటాయి. వీటిల్ని వింటూ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి కూడా. ఓహో, పాతకాలంలో ఇలా ఉండేదా అనే విషయం తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటాం కూడా చాలా బాగుంటుంది తెలుసా? ఓకే, అలా అడవికి బయలుదేరి వెళ్ళిన గురువుగారు నడుస్తూ నడుస్తూ ఒకచోట గురువుగారు ఆగిపోవడంతో ఏమైందని శిష్యుడు వెనక్కి తిరిగి చూశాడు. గురువుగారు దారికి పక్కనే ఉన్న 4 చెట్లను అదే పనిగా చూస్తూ ఉండడంతో ఎందుకలా చూస్తున్నారు గురువుగారు అని ప్రశ్నించాడు. అయితే శిష్యుడు అడిగిన ప్రశ్నకు గురువు వద్ద నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అలా రాకపోవడంతో తాను కూడా వాటిని చూసే పనిలో పడ్డాడు శిష్యుడు. ఆ నాలుగు చెట్లలో ఒకటి అప్పుడే ఆకులు తొడుగుతున్న చిన్న మొక్క, రెండోది కొంచెం పెద్ద మొక్క, మూడోది దానికంటే ఇంకొంచెం పెద్దది, నాలుగోది చాలా చాలా పెద్ద చెట్టు. అరే భలేగున్నాయి కదూ అని మనసులో అనుకుంటూ వాటివైపే చూస్తున్నాడు శిష్యుడు కూడా. అప్పటికి గాని ఈ లోకంలోకి రాని గురువుగారు శిష్యుణ్ణి పిలిచి మొదటి మొక్కని చూపుతూ దాన్ని లాగేయమని చెప్పాడు. ఆ పిల్లవాడు ఆ చిన్న మొక్కను చాలా తేలిగ్గా లాగి పారేశాడు. ఇప్పుడు రెండో మొక్కను కూడా లాగేయమని గురువుగారు చెప్పడంతో దాన్ని కూడా కష్టపడి లాగేశాడు. మూడో దాన్ని కూడా గురువు లాగేయమని చెప్పడంతో తన శక్తినంతటినీ ఉపయోగించి అతి కష్టం మీద లాగిపారేశాడు. ఎందుకంటే అది కొంచెం బాగా ఎదిగిన మొక్క. ఇప్పుడు చివరిదైన నాలుగో చెట్టు, గుర్తుపెట్టుకోండి, ఇది మొక్క కాదు చెట్టు. ఈ చెట్టును కూడా లాగమని చెప్పాడు గురువు. ఆ పిల్లవాడు ఆ చెట్టు చుట్టూ రెండు చేతులు వేసి ఎంతగా ప్రయత్నించినా కొంచెం కూడా కదిలించలేకపోయాడు. శిష్యుడు అగచాట్లను అంతసేపు చూసిన గురువుగారు, చూడు నాయనా, మన అలవాట్ల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. చెడు అలవాట్లు పాతబడిపోతే వాటిని మార్చుకోవడం కష్టం. దానికి ఉదాహరణ ఈ నాలుగో చెట్టు. మొక్కై వంగనిది మానై వంగున అన్న సామెతకు ఇదే అర్థం నాయనా. చెడు అలవాట్లు అనేవి ప్రాథమిక దశలు, అంటే స్టార్టింగ్లో ఉన్నప్పుడు నువ్వు లాగి పారేసిన 1, 2, 3 చెట్లలాగే ఉంటాయి. అవే మనలో బలంగా పాతుకుపోయినట్లయితే, అంటే ఆ చెడు అలవాట్లే అలవాట్లు అయిపోయినట్టయితే నాలుగో చెట్టులాగా దాన్ని మనం ఏమీ చేయలేం. కాబట్టి చెడు అలవాట్లకు ఎప్పుడూ దూరంగా ఉండాలి నాయన అని చెప్పారు గురువుగారు. ఇది నీకు అనుభవపూర్వకంగా అర్థం కావాలి కాబట్టే ఆ చెట్లను ఉదాహరణగా చూపించి చెప్పాను అని అన్నారు గురువుగారు. గురువుగారు చెప్పిందంతా శ్రద్ధగా విన్న శిష్యుడు ఎప్పుడూ కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణం చేశాడు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన నీతి ఏంటంటే, చెడు అలవాట్లను మొక్క దశలోనే లాగి పారేయాలి. లేకుంటే అది పెరిగి మహావృక్షమై, అంటే చాలా పెద్ద చెట్టై మన అంతానికి దారితీస్తుంది, అంటే మనం నాశనం అయిపోవడానికి దారితీస్తుంది. ఇంతకీ మంచి అలవాట్లు ఏవి, చెడు అలవాట్లు ఏవి అని ఎలా తెలుసుకుంటారు పిల్లలు? మీరు పేరెంట్స్ చెప్తారు, లేదా టీచర్స్ చెప్తారు, లేదా మీ గ్రాండ్ పేరెంట్స్ చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు విని మీలో ఉన్న చెడు అలవాట్లని మార్చుకోవాలి. చిన్న వయసులో మార్చుకుంటే, చిన్న వయసులో మంచి అలవాట్లను అలవాటు చేసుకుంటే అదే మీ క్యారెక్టర్గా మారిపోతుంది. మీరు ఎప్పటికీ ఇంకా నెగిటివ్ థింగ్స్ని అలవాటు చేసుకోనే లేరు. మీరు ఎప్పుడూ పాజిటివ్ వేలోనే వెళ్తారు. కావాలంటే మీరే గమనించి చూడండి. మీకు ఇది మంచిది కాదు అని పెద్దవాళ్ళు చెప్పగానే మార్చుకోవడానికి, పాజిటివ్గా తీసుకుని మార్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా పిల్లలు? మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం.
అంతవరకు బాయ్. మరి పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వాలి కదా, ఫాలో అయిపోండి. బాయ్.